ఈశ్వరుడు ఏం చేస్తాడు? కర్మఫలాలు ఇస్తాడా? పోనీ అప్పుడు పని చేయని వాడికి కూడా ఫలితం ఇవ్వాలి. ఆయన ఇవ్వగలడా అంటే అది లాభం లేదండి. ఇచ్చేదాన్ని పోనీ ఆపగలడా అంటే అది లాభం లేదు. మరి ఇంకెందుకు ఆయన ఏం చేసుకుంటాడు? కర్మ ఫలాన్ని అనుభవించేది కర్మల వల్లే వస్తుంది, కర్మల వల్లే ఫలం వస్తుంది. మంచి పనులు అయితే, చెడ్డ పనులు అయితే దుఃఖం వస్తుంది. దాన్ని ఈశ్వరుడు ఏం చేయగలడు, ఎందుకు ఈశ్వరుడు అనేటువంటి వాదం కర్మ సిద్ధాంతంలో వాళ్ళు బలంగా చెప్తారు. ధర్మం జైమిని రతయేవహి అనే ఫలాధికరణంలో సూత్రం. జైమిని మహర్షి మతంలో కర్మలే ఫలాన్ని ఇస్తాయి. కర్మ చేసిన వాడికి ఫలం వస్తుంది, కర్మ లేని వాడికి ఫలం రావట్లేదు. ఈశ్వరుడితో పనే ఉంది, ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేయగలడు అనేటువంటి ప్రశ్న ఒకటి ఉంది. అండ్ అలా కాదు, కర్మలు జడములు కనుక జడములైన కర్మలు ఫలాన్ని ఇవ్వలేవు కాబట్టి వాడికి చైతన్యం కోసం ఈశ్వరుడు ఆ కర్మ ఫలాన్ని ఇస్తాడు. కర్మల యొక్క అపేక్ష చేత ఈశ్వరుడే ఫలాన్ని ఇస్తాడు అని చెప్పాలి. పూర్వంతు బాదరాయణో హేతువ్యపదేశాత్ అని బ్రహ్మసూత్రం. బాదరాయణాచార్యుల మతంలో అంటే వేదాంత మతంలో ఈశ్వరుడే ఫలదాత. ఇదే మొదటి సిద్ధాంతంలో ఫలప్రదం కర్మ ఫలప్రదోజ కీరంగనా ఎత్ర గిరంగిరంతి అని ఈ వాక్యార్థాన్ని చేసేవిట చిలకలు మండనాచార్యుల వారి గృహంలో. ఫలప్రదం కర్మ ఫలప్రద అజహాన్, ఫలాలను ఇచ్చేది ఎవరు, కర్మ లేక ఈశ్వరుడా అని దెబ్బలాడుకునేవి. పూర్వపక్షంలో పూర్వమీమాంసకులు చెప్పేది కర్మలే ఫలప్రదములు అంట. వేదాంత సిద్ధాంతంలో ఈశ్వరుడే ఫలప్రదాత. మరి దీని మీద ఆక్షేపం ఉంది. శంకరాచార్యుల వారు భాష్యంలో రాస్తారు, ఈశ్వరుడే ఫలప్రదాత అయితే ఈశ్వరుడు అందరి మీద సమానంగా ఉండాలి కదా, ఆయనకి నావాడు నీవాడు అని తేడా లేదు కదా, అందరికీ మంచి పనులు ఎందుకు ఇవ్వడు, మంచి ఫలితాలే ఎందుకు ఇవ్వడు? కొంతమందిని ఇలాగా బాగా ఇబ్బంది పడేలాగా ధనహీనులుగా, విద్యాహీనులుగా, రూపహీనులుగా, ఆరోగ్యహీనులుగా ఎందుకు తయారు చేస్తున్నాడు? ఆయనకి వైషమ్య నైర్ఘృణ్యే నా సాపేక్షత్వా తథాహి దర్శయతి అని బ్రహ్మసూత్రం. పరమేశ్వరుడికి కూడా రాగద్వేషాలు, వైషమ్య నైర్ఘృణ్యాలు, ఒకటి మీద ప్రేమ ఇంకోటి మీద ద్వేషం ఇవన్నీ ఉన్నాయని అనాలి. లేకపోతే ఈ వ్యవహారంలో సృష్టిలో ఈ తేడాలు ఉండవు అని ఆక్షేపం చేశారు. చెప్తే అలా కాదండి, ఈశ్వరుడు న్యూట్రల్గా ఉంటాడు. బ్యాంక్ క్యాషియర్ లాంటి వాడు. బ్యాంక్ క్యాషియర్ దగ్గరికి వెళ్ళి మనం విత్డ్రాలు పెట్టామనుకోండి, మన బ్యాంకు అకౌంట్లో డబ్బులు ఉంటే ఇస్తాడు, లేకపోతే వెళ్ళిరా అంటాడు. వాళ్ళు అన్నదమ్ముడు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరు వచ్చినా దానిలో అకౌంట్లో డబ్బు లేకపోతే ఏమిస్తాడు? కానీ అకౌంట్లో అయితే డబ్బే వస్తుంది అంటే అకౌంట్ దాని అంతటా డబ్బులు రావు కదా మనకి. అంచేది ఇచ్చే మనిషి వాడు ఉండాలి. ఆ మనిషికి స్వాతంత్ర్యం లేదు, దానిలో ఉండేటువంటి నిలవ బట్టి ఆయన ఇవ్వాలి. అలాగే పరమేశ్వరుడు మనం చేసుకున్నటువంటి జీవుల యొక్క కర్మల్ని బట్టి ఫలితాలను ఇస్తారు అనేది మన సిద్ధాంతం.
కర్మాపేక్ష ఉంది కనుక జీవుడికి రాగద్వేషాలు, ఈశ్వరుడికి రాగద్వేషాలు లేవు. వాడు మంచి పని చేసిన వాడికి మంచి ఫలితం వస్తుంది, చెడ్డ పని చేసిన వాడికి చెడ్డ ఫలితం వస్తుంది. అవే చాలు కదా అంటే వాటికి పూర్తిగా ఇండివిజువాలిటీ లేదు, చైతన్యం లేదు కనుక కర్మలు కేవలం ఫలితాన్ని ఇస్తాయని కుదరదు. ఈశ్వరుడే కర్మఫలప్రదాత అని చెప్పారు. అయితే ఇంకో ఆక్షేపం చేశారు భాష్యకారులు దీని మీద. ఏంటంటే కర్మఫలప్రదాత అంటే కింద కింద జన్మలో నువ్వు చేసిన పనికి ఇప్పుడు ఫలితాన్ని ఇస్తాడు అంతే కదా. మరి కిందటి జన్మలో ఈ తేడా ఎందుకుంది అంటే అంతకుముందు జన్మలో చేసింది అని. అసలు సృష్టి మొట్టమొదట్లో ఓపెనింగ్లో ఉండేటువంటి జీవులు ఉన్నారు, అప్పుడు తేడా ఎందుకు వచ్చింది అని అడిగారు. ఇంతకుముందు ఉంటే వ్యాపారం నష్టమో లాభమో బ్యాక్ ఫార్వర్డ్ చేస్తాం. అసలు ఇప్పుడే ఆరంభిస్తున్నామండి అంటే గతంలో నష్టం వచ్చింది కనుక అని ఎలా కుదురుతుంది? మేమేం చేయలేదు, లాభము లేదు నష్టము లేదు, ప్రారంభం ఇప్పుడే. ఇలాంటి పరిస్థితుల్లో ఇంతకీ తేడా ఎందుకుంది అని అడిగాడు. అని అంటే సమాధానం ఏమిటి అంటే సంసారస్య అనాదిత్వాత్, ఆ మాటే కుదరదు, ఇదే ప్రారంభము అనే మాటే కుదరదు. సంసారం అనాది, అలా చక్రంలా తిరుగుతూనే ఉంటుంది. చెట్టు ముందా విత్తు ముందా అంటే చెప్పిన విత్తనం లేని చెట్టు ఉండదు, చెట్టు లేని విత్తనం ఉండదు. ఏది ముందు అంటే ఏది ముందేంటి ఎలా తిరుగుతూ ఉండమే అంతే. అలాగే సంసారము అనేటువంటిది అనాదిగా సంచరిస్తూనే ఉంది. దానిలో ఇదే ముందు ఇదే తర్వాత అనే మాట చెప్పడం కుదరదు. అంచేత సంసారస్య అనాదిత్వాత్ అనేదే సమాధానం చెప్పాలి. అందుచేత వేదాంత సిద్ధాంతంలో కర్మఫలప్రదాత పరమేశ్వరుడే. ఆయనకి రాగద్వేషాలు ఉన్నాయా అంటే మాట అవి లేవు. ఆయన వీళ్ళ వీళ్ళ కర్మల్ని అనుసరించి ఫలితాలను ఇస్తారు. అంచేత మనందరికీ కూడా మనం మంచి పని చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది, చెడ్డ పని చేసుకుంటే చెడ్డ ఫలితం వస్తుంది. అన్ని తప్పుడు పనులు చేస్తూ దేవుడికి దండం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టేస్తానంటే జరిగే పని కాదు అని అర్థం దానికి. నీ పని నువ్వు చేసుకుని సక్రమమైన మంచి పనులు చేస్తే భగవదర్చన చేసినా దానివల్ల నీకు లాభం ఉంటుంది. అందుకని చేసేవన్నీ వెర్రివధవ పనులు చేసి నేను దేవుడికి దండం పెట్టాను కొబ్బరికాయ కొట్టాను అంటే జరిగే పని కాదు, ఆయన ఏం చేయలేడు, ఆయన వల్ల పూర్తిగా అవదు. అంటే పరమేశ్వరుడు నిరర్థకమా? నిరర్థకం కాదు. పరమేశ్వర ఉపాసనం చేత నీకు మంచి పనులు చేయాలనే ఆలోచన వస్తుంది. ఆయన అదే చెప్పాడు, ఏమున్ని నీషతే అని అని ఒక మాట, ఏం అథో నినీషతే అని, ఎవరిని బాగు చేద్దాం అనుకుంటారో వాడికి మంచి పనులు చేయాలనే ఆలోచన కల్పిస్తాను, వాడి చేత మంచి పనులు చేయిస్తాను, తద్వారా వాడికి మంచి ఫలితాలు ఇస్తాను. ఎవరిని అణగదొక్కేద్దాం అనుకుంటున్నారో వాడికి ఒక దుర్మార్గపు ఆలోచన చేసి ఇదంతా అక్కర్లేదు అనుకుని వాడు ఆ పని చేయడం మానేసి దాని చేత వాడిని శిక్షిస్తాను. ఇది పరమాత్మ యొక్క చేతిలో ఉంది.
అప్పుడు రాగద్వేషాలు కాదా? అలా కాదు. వాడికి పూర్వజన్మ కర్మఫలంగా వాడు పాడైపోయే యోగం ఉంటే దానికి తగిన ప్రొసీజర్ ఈయన అమలు చేస్తాడంతే. ఈయన్ని వాడు పాడు చేయాలనే ఆలోచన లేదు, బాగు చేయాలనే ఆలోచన లేదు. కానీ బాగు చేద్దాం అనుకున్నప్పుడు వాడికి మంచి బుద్ధి పుడుతుంది. ఆ మంచి బుద్ధితో మంచి పనులు చేస్తాడు, తద్వారా మంచి ఫలితాలు పొందుతాడు. దానికోసమే సత్సంగత్యం, తర్వాత పెద్దల అనుగ్రహం, ఇవన్నీ ఉంటే సరైన దారిలో నడవడానికి వీలవుతుంది. అంటే తప్పుడు దారిలో నడిచేవాడు అదే కంటిన్యూ చేసేస్తే దుష్టజన సాంగత్యం ఉంటే అలాగే అవుతుంది. మార్పు రావాలి అంటే సత్పురుషులతో సమాగమం ఉండాలి, సజ్జన సాంగత్యం ఉండాలి, గోష్ఠి సద్గోష్ఠి ఉండాలి, భగవద్ గ్రంథాలు చదవాలి. ఇలాంటి చదివితే మార్పు వస్తుంది. మార్పు వస్తే రేపటి నుంచి మంచి పని చేద్దాం అనేటువంటి ఆలోచన వస్తుంది. తద్వారా మంచి చేసి మంచి ఫలితాన్ని పొందుతారు అనేటువంటి ప్రక్రియ దానిలో ఉంది. అంచేత ఎదివరకే గతార్థమైనటువంటి భేదాన్ని చెప్పే శృతికి ఎటువంటి ప్రాబల్యము లేదు. ఎప్పుడుకి ఎవరికీ తెలియనటువంటి అత్యంతం గొప్పదైనటువంటి జీవబ్రహ్మ అభేదాన్ని చెప్పే శృతి మాత్రమే ప్రబలము. కనుక తత్వమసి శృతి అభేదాన్నే చెబుతోంది. జీవుడు బ్రహ్మ ఒకటే. దీనికి వేరే దారులన్నీ మూసేశాం. ఇంక ఏ దారిలోకి దీని అర్థం చెప్పడం కుదరదు. పోనీ అర్థం లేదంటే అర్థం లేదని నువ్వు అనవు, అర్థం ఉందిగా. వేదానికి అర్థం లేదు అని చెప్తే వాడు వాది వైదికుడే కాదు. అంచేత మండన మిశ్రాచార్యులు కూడా పూర్తి వైదికులు కనుక ఈ శృతికి అర్థం ఉంది, ఎలాగ అలా చెప్పచ్చు, ఇలా చెప్పచ్చు, ఇలా చెప్పచ్చు అని రకరకాల దారులు వెతికాడు. అన్ని దారులని మూసేశారు. ఏ దారి పనికిరాదు, జీవబ్రహ్మాభేదమే చెప్పాలి అనేటువంటి మాట చెబితే ఇత్యాద్యా దృఢయుక్తిరస్య సుశుభే దత్తానుమోదాగిరాం దేవ్యా తాదృశ విశ్వరూప రభసావస్తంభముష్టింధయా భర్తృన్యాస విలక్ష్య సూక్తి జననీ సాక్షిత్వ కుక్షింభరి సశ్లాఘాద్భుత పుష్పవృష్టి లహరీ సౌగంధ్య పాడింధయా. చక్కగా ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసిందట స్వాముల వారి మీద. ఆకాశంలో ఉన్న దేవతలందరూ పుష్పాలు వర్షించారు.